నమస్తే, welcome to journalist page. Friends, Warangal నగరానికి ఆయువు పట్టైనటువంటి ఈ భద్రకాళి చెరువులో పూడికతీత పనులు అయితే ప్రారంభమైనాయి. దాదాపు నాలుగు నెలల సస్పెన్స్ తర్వాత ఈ పూడికతీత పనులను ఆ, అధికారులు అయితే ప్రారంభించిల్లు. ఈ మట్టిని కొనుగోలు చేసేందుకు చాలా మంది కూడా దాదాపు నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది దరఖాస్తులు చేసుకోగా ఆ, ఆ మేరకైతే అధికారులు అయితే మట్టిని తోడుకుపోయే విధంగా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస్తారు కదా, మొత్తం ఆ మిషన్లు ఇది ఇటాచి అలాంటి ఆ, ప్రొక్లైన్లతోని మట్టి తీసి ఆ ఇలా టిప్పర్లలో లారీలలో వేస్తున్నారు. మొత్తానికి అయితే పూడిక తీతలు అయితే తీత పనులు అయితే ప్రారంభమైనాయి. ఈ ఈ నూట అరవై రెండు రూపాయల ఆ ధరతో ఈ మట్టిని అమ్మాలని ప్రభుత్వం అయితే చూసింది. కానీ అంత రేటు పెట్టి కొనడానికి ఎవరు ముందు రాకపోవడంతో ఆ, డెబ్బై రెండు రూపాయలకు కుదించడంతో ఒక్కసారిగా ఈ మట్టిని కొనుగోలు చేసేందుకు అటు రైతులు, అదేవిధంగా ఇటుక బట్టీల వాళ్ళు, దాంతోపాటు మట్టి మట్టిని ఎక్కువగా అమ్ముకు అమ్ముకొని జీవనం సాగించే వ్యాపారులు కూడా చాలా మంది కూడా ముందుకు రావడం జరిగింది. అంటే మొదట్లో ఆ నూట అరవై రెండు రూపాయలతో టెండర్లు వేసింది, దాదాపు పది కోట్ల వరకు దానివల్ల ఆదాయం వస్తుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేసింది. అయితే ఆ మేరకు ఆ ఆ అంత రేటుకు ఈ మట్టిని కొనుగోలు చేసేందుకు ఎవరు ముందు రాకపోవడంతో ధరను తగ్గించింది. డెబ్బై రెండు రూపాయలకు ఆ, ప్రభుత్వం ధరను తగ్గించడంతో ఒక్కసారిగా ఎగబడ్డరు. ప్రస్తుతానికైతే పుడిక తీత పనులు అయితే స్టార్ట్ అయినాయి. దాదాపు మీటర్న్నర నుంచి రెండు మీటర్ల వరకు అయితే మట్టిని అయితే ఇగో ఈ లెవెల్తో తీస్తున్నారు. చూస్తురుగా, ఈ లెవెల్తో తీస్తున్నారు. వాటర్ పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాతనే పూర్తిగా పూడిక తీత పనులు అయితే ప్రారంభమైనాయి. అక్కడక్కడ ఇంకా కొంత తడి ఉండడం కూడా- తడి ఉన్న ప్రాంతాల్లో కూడా కొంచెము ఆ, ఆ, టిప్పర్లు ఈ లారీలు కొంచెం ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. అయినా కూడా ఈ మట్టి తీస్తూ తీస్తూ క్రమక్రమంగా ఈ తేమ అనేది మొత్తము ఆరిపోవడంతో ఈ పూ- సజావుగా అయితే పనులు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మొదలైనాయి. మరొక నెల రోజుల్లో భద్రకాళి చెరువు మొత్తము పూడిక అయిపోయే ఆ, పరిస్థితి కనబడుతోంది. అయితే ఈ పూడికతీత పనులను ప్రారంభి ఆ, ప్రారంభించే ముందు రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రెండు సార్లు టెండర్లు వేసింది. నూట అరవై రెండు రూపాయలతో దాదాపు ఐదు లక్షలకు పైగా క్యూబిక్ మీటర్లను ఈ మట్టిని అమ్మేందుకు ఆ, మూడు సార్లు రెండు సార్లు టెండర్లు వేసినా కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపలేదు. ఎందుకంటే ఈ మరి అంతర్గతంగా ఆ, ఈ వ్యాపారులు, ఈ మట్టి వ్యాపారులు ఏమనుకున్నారో ఏమో కానీ ఎవరు ముందు రాకుండా అయిన పరిస్థితి ఉంది. దీంతో నూట అరవై రెండు రూపాయల నుంచి డెబ్బై రెండు రూపాయలు తగ్గించినందుకు ఒక్కసారిగా ఈ మట్టిని కొనుగోలు చేసేందుకు ఎగబడ్డారు. ఇక దీనివల్ల ప్రభుత్వం ఏ ఎంత పది కోట్ల వరకు ఆదాయం వస్తుందని ఆశించిందో ఆ ఆశకు కొంచెం గండి పడినట్టయితే అనిపించింది. అయితే డెబ్బై రెండు రూపాయలకు ఈ క్యూబిక్ మీటర్ ఆ, ధరను, మట్టి ధరను ప్రభుత్వం తగ్గించడం వల్ల కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. అదేంటంటే కొంతమందికి లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోనే ప్ర- రాష్ట్ర ప్రభుత్వం డెబ్బై రెండు రూపాయలకు ఈ మట్టిని ఆ ద- మట్టి ధరను తగ్గించిందని ఆ, చాలా వరకు అయితే ఒక వాదన అయితే వినిపిస్తుంది. విమర్శలు కూడా వెలువెత్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ భద్రకాళి చెరువు పూడికతీత పనుల వెనుక ఒక భారీ ఆ ఒక అభివృద్ధి ప్లాన్ ఉండనైతే కనబడుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. భద్రకాళి చెరువు కట్టతో పాటు ఈ పూడికతీత పనులను తీసేసి భద్రకాళి చె- చెరువు కట్టను కూడా చాలా వరకు కొంత ఎత్తు పెంచడము, ఆ అందంగా అంటే ఒక టూరిస్టు ప్రధాన టూరిస్టు ప్రాంతంగా మార్చేందుకు, దాంతోపాటు ఇక్కడ ఈ వరంగల్ నగరానికి వర- వరంగల్ నగరానికి వాటర్ సప్లై ఇక్కడ నుంచి ఈ చెరువు నుంచి ఎక్కువగా అవుతుంది కాబట్టి ఈ చెరువులో నీటి స్టోరేజ్ని పెంచి చాలా వరకు వరదను వరదను తగ్గించడంతో పాటు చాలా వరకు ఒక నీటి సమస్యను తీర్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ భద్రకాళి చెరువు పూడికతీత పనులు, దాంతోపాటు భద్రకాళి చెరువు పునరుద్ధరణ పనులు కూడా చేయడం అయితే ప్రారంభించింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ పూడికతీత పనులను చేయాలనే ఉద్దేశంతో ఈ చెరువులో ఉన్న వాటర్ మొత్తము బయటికి పంపించడం జరిగింది. గత నాలుగు నెలల నుంచి కూడా ఈ ఈ ప్రక్రియ అనేది కొనసాగింది. అయితే దీనివల్ల ఏమైందంటే ఈ భద్రకాళి చెరువు చుట్టుపక్కల దాదాపు కిలోమీటర్ రెండు మూడు కిలోమీటర్ల వరకు ఈ భూగర్భ జలాలు అనేవి అడుగంటిపోయిన పరిస్థితి ఉంది. దీంతో ఈ ఎక్కువగా జనాలు ఆ ఇళ్లలో ఉన్నటువంటి ఈ ప్రజలు బోరు వాటర్ని ఎక్కువగా వినియోగ వినియోగ వినియోగించుకోలేని పరిస్థితి అయితే ఆ, ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే భద్రకాళి చెరువు నుంచి ఈ నీరు లేకుండా పూర్తిగా బయటకు పంపడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి బోర్లలో ఇళ్లలో ఉన్నటువంటి బోర్ల నుంచి అయితే నీరు నీటి శాతం అయితే చాలా వరకు తగ్గింది. ఆ, ఈ సమస్యను ఆ, నుంచి ప్రజల్ని బయటపడేందుకు కూడా అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తున్నట్టయితే కనబడుతుంది. ఎట్టిలేసి ఈ ఎండాకాలం పూర్తయ్యే లోపు ఈ భద్రకాళి చెరువు పూడికతీత పనులు అనేవి పూర్తి కావాలి. దాంతోపాటు ఈ అభివృద్ధి పనులు కూడా చుట్టూ కా-, కట్ట, ఆ మత్తడి, దాంతోపాటు ఆ ట్యాంక్ బండు ఇవన్నీ కూడా మొత్తం పూర్తి అయిపోవాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా వరంగల్ ఆ, కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సరే, ఏదేమైనా సరే భద్రకాళి పూర్తిత పనులు అయితే మొత్తానికైతే ప్రారంభ ప్రారంభమైంది. అయితే ప్రస్తుతానికైతే మీటర్ నర నుంచి రెండు మీటర్ల వరకు మాత్రమే మట్టిని అయితే తీ- తోడుతున్నారు. మరి ఇదంతా ఒక లెవెల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక ఇంకొక లెవెల్ ఏమన్నా తోడుతారా లేదా అనేది మనం వేచి చూడాల్సి ఉంది.